రైతు సంక్షేమం కోసం రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు కృషి చేస్తుందని, బీఆర్ఎస్ హయాంలో రైస్ మిల్లర్లు, దళారులు రైతులను జలగల్లా పీకుతిన్నారని, దళారీ వ్యవస్థను నిర్మూలించామని, మంచిర్యాల నియోజకవర్గంకు అవసరమైనన్ని గిడ్డంగులను నిర్మిస్తామని, లక్షెట్టిపేట వ్యవసాయ మార్కెట్ను రాష్ట్రంలోనే ఆదర్శ మార్కెట్గా తీర్చిదిద్దుతానని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు పేర్కొన్నారు. శనివారం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన కెరీర్ మొత్తంలో ఎక్కువ మొత్తం యువకులకి అవకాశాలు కల్పించానన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో ఏఎంసీలో 2.94 కోట్లు వచ్చాయని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 5.7 కోట్లు సమకూరాయన్నారు. గత ప్రభుత్వ పాలనలో అంత తక్కువ ఎందుకొచ్చాయని ప్రశ్నించారు. రాష్ట్ర స్థాయిలో మంచిర్యాల జీఎస్డీపీలో అగ్రస్థానంలో ఉంచడమే ఎమ్మెల్యేగా తన లక్ష్యమన్నారు. రైతులు ప్రతిసారి వరి పంట కాకుండా కమర్షియల్ పంటలను పండిస్తే మంచి లాభాలుంటాయన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక నిధులు మంచిర్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం త్రిమూర్తి, గడ్డం శ్రీనివాస్, అన్నం మంగ, దేవేందర్ రెడ్డి, చింత అశోక్, పింగళి రమేష్, ఆరిఫ్, అంకతి శ్రీనివాస్, కొంగల నవీన్, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఏఎంసీ సిబ్బంది, దండేపల్లి, లక్షెట్టిపేట మండలాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా కుటుంబం కూడా వ్యవసాయం ఉండేది. చూసిన వాళ్ళ కష్టాలు కాబట్టి మొట్టమొదటి నిర్ణయం అది తీసుకున్నాం. ఆ తర్వాత గూడెం ఇక్కడ మన ఏదైతే గూడెం మోటార్ నడవాలంటే, లిఫ్ట్ నడవాలంటే అక్కడ ఉన్న ఇంజనీర్ చెప్పారు, సార్ ఇప్పుడున్న నీళ్ళ ప్రకారం నడవదు, అది రాదు, 13.5 టీఎంసీ ఉన్నాయి, 18 టీఎంసీల పైన ఉంటే ఇస్తాం. నేను ఒకటే మాట చెప్పాను, నువ్వు 18 టీఎంసీ ఉన్నాయా, 13 ఉన్నాయా, 10 నాకు సంబంధం లేదు, నా దగ్గర ప్రాజెక్ట్ ఉన్నది, నా కాన్స్టిట్యూన్సీ ఉన్న గ్రామాలు భూమి ఇచ్చి పెట్టి మీకు ఇచ్చే ప్రాజెక్ట్ కట్టింది కాబట్టి నీళ్ళ మీద మొదటి హక్కు మాదే.
ప్రేమ్ సాగర్ రావు గారు చేసే ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో తను పాలు పంచుకున్నందుకు ఇలా ఈ పదవి దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా తోట రమేష్ గారు, మోదెల గ్రామం, లక్షెట్టిపేట మండలం, పోల్సాని రవీందర్రావు గారు, రంగపేట వాస్తవ్యులు, బండా రాకేష్ గారు, రేపు గిడివో.